Hello doctors, మీరు social media లో పోస్టులు అనేది పెట్టడంలో బిజీగా ఉన్నారు. పోస్టులు అనేది పెడుతూనే ఉన్నారు. కానీ ఎంగేజ్మెంట్ అనేది తక్కువగా వస్తుంది అని ఒక హెడేక్ అనేది ఫీల్ అవుతున్నారు. ఈ వీడియోలో మీరు చేసే ఒక చిన్న మిస్టేక్ గురించి ఎక్స్ప్లెయిన్ అనేది చేస్తాను. అండ్ ఇది ఎలా ఫిక్స్ చేయాలో ఫుల్గా ఎక్స్ప్లెయిన్ అనేది చేస్తాను. సో ఈ వీడియోని చివరి వరకు చూడండి. Doctors, మీరు డైలీ బిజీ ఉన్నా కానీ మీరు social media లో పోస్టులు పెట్టడానికి ట్రై చేస్తున్నారు. హెల్త్ టిప్స్ కావచ్చు, క్లినిక్స్ గురించి కావచ్చు, ఈవెన్ సక్సెస్ స్టోరీస్ కూడా మీరు పోస్ట్ చేస్తున్నారు. కానీ likes అనేది తక్కువగా వస్తున్నాయి, కామెంట్స్ అనేది రావడం లేదు, అలానే షేర్స్ అనేటివి కూడా జీరో వస్తున్నాయి. ఎందుకు అనంటే మీరు పెట్టే కంటెంట్ పీపుల్స్కి కనెక్ట్ అవ్వడం లేదు. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటి అంటే వీడియో కంటెంట్ అనేది మీరు చేయడం లేదు. ఈ యొక్క డిజిటల్ వరల్డ్లో టెక్స్ట్, ఇమేజెసే ఇంపార్టెంట్ కాదు, వీడియోస్ కూడా చాలా ఇంపార్టెంట్. పేషెంట్స్కి మీ యొక్క కేర్ అనేది కనిపించాలి, మీ వాయిస్ అనేది వినిపించాలి, మీ ఎక్స్ప్రెషన్స్ అనేది తెలియాలి. సో అప్పుడు పేషెంట్స్కి ఒక ట్రస్ట్ అనేది బిల్డ్ అవుతుంది. బట్ చాలామంది డాక్టర్స్కి వీడియో చేయడం కష్టంగా అనిపిస్తుంది, మాకు టైం లేదు అని ఫీల్ అవుతూ ఉంటారు. దీనికి సొల్యూషన్ ఏంటి అని అంటే మీరు అట్లీస్ట్ వీడియోస్ క్రియేట్ చేయడం స్టార్ట్ చేయండి. ఒక వన్ మినిట్ వీడియో అనేది రికార్డ్ చేయండి. దాంట్లో మీరు టిప్స్ అనేది ఇవ్వండి. ఫర్ ఎగ్జాంపుల్, కోల్డ్ వస్తే రెమెడీ ఏంటి, అలానే డయాబెటీస్ పేషెంట్స్కి మార్నింగ్ రొటీన్ అనేది ఎలా ఉండాలి, ఇలాంటి టిప్స్ అనేటివి ఒక వన్ మినిట్ వీడియోలో మీరు రికార్డ్ అనేది చేసి అప్లోడ్ అనేది చేయండి. ఆ తర్వాత బిహైండ్ the scenes చూపెట్టండి. మీ హాస్పిటల్ ఎన్విరాన్మెంట్ ఎలా ఉంటుంది, మీ క్లినిక్ స్టాఫ్ ఎలా ఉంటుంది అనేది ఒక వీడియోలో చూపెట్టండి. జస్ట్ ఒక వన్ మినిట్. ఇది మీ హాస్పిటల్కి కానీ క్లినిక్కి కానీ ట్రస్ట్ అనేది బిల్డ్ చేస్తుంది. నెక్స్ట్ ఏం చేయాలి అని అంటే ఒక టెస్టిమోనియల్ అనేది మీరు ఎవరైతే పేషెంట్స్ మీ దగ్గరికి వచ్చారో వాళ్ళకి మీ దగ్గరికి వచ్చిన తర్వాత ఎలా లైక్ రిజల్ట్స్ అనేది వచ్చిందో దాని గురించి ఒక వన్ మినిట్ వీడియో అనేది వాళ్ళ దగ్గర నుంచి తీసుకోండి. ఒక కన్సర్న్తో వాళ్ళని అడగండి. ఒక వన్ మినిట్లో నేను చేసిన ట్రీట్మెంట్ మీకు ఎలా వర్కౌట్ అయింది అనే దాని గురించి మీరు వీడియో అనేది రికార్డ్ చేపించి అప్లోడ్ అనేది చేస్తే మీకు ఇంకా మోర్ వాల్యూ అనేది క్రియేట్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి కన్సిస్టెన్సీ అనేది మెయింటైన్ చేయండి. సో అట్లీస్ట్ వీక్లీ ఒక టూ వీడియోస్ అనేటివి రెగ్యులర్గా పోస్ట్ అనేది చేయండి.
ఆ తర్వాత ఎంగేజ్‌మెంట్ టెక్నిక్స్ అనేది వాడండి మీ యొక్క సోషల్ మీడియాలో. అవేంటి అనంటే మీ వీడియోలో క్వెషన్స్ అనేది అడగండి. ఎగ్జాంపుల్, మీ వీడియోలో ఇలా అడగండి. మీ అందరికీ బీపీ చెక్ చేయడం రెగ్యులర్‌గా ఉంటుందా? ఇలాంటి క్వెషన్స్ అనేటివి అడగండి. అడిగిన తర్వాత కామెంట్ బాక్స్‌లో చెప్పమనండి. వాళ్ళు రెగ్యులర్‌గా చెకప్ చేసుకుంటున్నారా లేదా అని కామెంట్ బాక్స్‌లో చెప్పమనండి. అండ్ ఇక్కడ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటి అనంటే మీ యొక్క యూనిక్ వాయిస్ అనేది మెయింటైన్ చేయండి. మీ యొక్క న్యాచురల్ వాయిస్, యూనిక్ వాయిస్ ఎలా అయితే ఉంటదో అలానే మీరు మాట్లాడండి. ఇలాంటి వీడియో స్ట్రాటజీ గనక మీరు యూజ్ చేసినట్టయితే మీకు ఎలాంటి రిజల్ట్స్ వస్తాయంటే క్లినిక్‌కి వాకిన్స్ అనేటివి పెరుగుతాయి. మీ యొక్క నేమ్‌కి లోకల్ ఫేమ్ అనేది వస్తుంది. మీ ఫాలోవర్స్ ట్రస్ట్ అనేది బిల్డ్ చేస్తారు. ఆన్‌లైన్ రెప్యుటేషన్ అనేది ఇంప్రూవ్‌మెంట్ అవుతుంది. ఈవెన్ అలానే కొలాబరేషన్ అనేది పెరుగుతుంది. లేదా పాడ్‌కాస్ట్‌కి ఇన్వైట్ చేసే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. మీకు ముందు టెన్ లైక్స్ వచ్చిన పోస్ట్‌కి ఇప్పుడు థౌసండ్ లైక్స్ అనేటివి వస్తాయి. మీరు కూడా మీ సోషల్ మీడియాని పవర్‌ఫుల్‌గా యూజ్ చేయాలి అనుకుంటున్నారా? కామెంట్‌లో యెస్ అని కామెంట్ చేయండి. నేను మీకు ఫ్రీగా కంటెంట్ ప్లాన్ టెంప్లేట్ అనేది పంపిస్తాను. అండ్ మీకు ఇంకా in depth video marketing strategy కావాలి అనంటే డిస్క్రిప్షన్‌లో ఉన్న లింక్‌ని క్లిక్ చేయండి. మీకోసం ఒక ఫ్రీ మాస్టర్ క్లాస్ అనేది రెడీగా ఉంది.